ఎన్నో ఏళ్ల నాటి హిందువుల కల ఈ ఏడాది తీరింది. అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తి చేసుకుని ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా అత్యంత వైభవంగా బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ వేడుకను ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు తిలకించి పులకించిపోయారు. ఏప్రిల్ 17న ఈరోజు శ్రీరామనవమి. భక్తులు భక్తిభావంతో దేశమంతా మునిగి తేలుతున్నారు. ఎక్కడ చూసినా జై శ్రీరామ్ నామమే వినిపిస్తోంది. భక్తులంతా రామాలయాలను దర్శించి పులకించిపోతున్నారు. ఆ రామయ్య నామమే ఇప్పుడు ప్రతి ఒక్కరూ జపిస్తున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో దేవాలయాలు మారుమోగుతున్నాయి. భక్తులంతా అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. అలాగే అయోధ్యలోని బాలరాముని విగ్రహానికి కూడా ప్రత్యేక పూజలు చేశారు పండితులు. శ్రీరామనవమి రోజున అయోధ్యలో ఒక అద్భుతం సాక్షాత్కరించింది. 51 అంగుళాల పొడవుతో ఉన్న 5 ఏళ్ల బాలరాముడి విగ్రహాన్ని ఆ సూర్యకిరణాలు నేరుగా తాకాయి. బాలరాముని నుదుటిపై నేరుగా సూర్యకిరణాలు పడ్డాయి. నేడు సుమారు 6 నిమిషాల పాటు ఆ సూర్యభగవాను నుదుటిన ముద్దాడాడు. దీంతో విగ్రహం నీలం రంగులోకి మారింది. మరింత అందంగా దర్శనమిచ్చాడు బాలరాముడు. కనులారా చూసిన భక్తులు మరింత భక్తిభావంతో మునిగి తేలుతున్నారు. శ్రీరామనవమి రోజున మాత్రమే తిలకించే అవకాశం ఉంది ఇది. దీన్ని మళ్ళీ వచ్చే ఏడాది శ్రీరామనవమి రోజునే చూస్తాం. సూర్యాభిషేకం లేదా సూర్యతిలకం అని పిలుస్తారు దీన్ని. సూర్యుని కిరణాలు రామ్లల్లా నుష్టును తాకే విధంగా ఆధునిక టెక్నాలజీని వినియోగించి దీన్ని నిర్మించారు. ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున మాత్రమే ఈ అద్భుత దృశ్యం భక్తులను కనువిందు చేస్తుంది. ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున మాత్రమే ఈ అద్భుత దృశ్యం భక్తులకు కనువిందు చేస్తుంది. మధ్యాహ్నం 12 గంటలకు సూర్యుడు శ్రీరాముణ్ణి గర్భగుడిలోని రామ్లల్లా నుదుటిన సింధూరంగా మారాడు. ప్రత్యేక టెక్నాలజీ ఉపయోగించి సరిగ్గా శ్రీరాముడు జన్మించిన సమయానికి సూర్యకిరణాలు ఆయన నుదుటిపై వెలిగేలా సిద్ధం చేశారు. దీనికోసం శాస్త్రవేత్తలు ఎంతో శ్రమించారు. శ్రీరాముడు చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజు మధ్యాహ్నం 12 గంటలకు జన్మించారని నమ్ముతారు. సూర్యుడు ఆ సమయంలో అత్యంత ప్రభావంతో ఉంటాడు. రామ్లల్లా నుదుటిపై సూర్యతిలకం దిద్ది అద్భుత దృశ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారం కూడా చేశారు. ఈ సుందర దృశ్యాన్ని కనులారా తిలకించి భక్తులు పరవశించిపోతున్నారు. అయోధ్యలో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంలో ఉన్నారు.